అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రతి పాపము నుండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన వాడా, ఘనమైన పాదాల వందనాలు. ఈ దినమందు నీ మాటలను సెలవిస్తున్నాం. ఇవి మావి కాదు, నీవి. నీ మాటలు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, బలపరచాలి. సహాయం చేయమని అడుగుచున్నాం. వచ్చి వారు మర్చివారు వెనకలేని వారం శిలువ సాటును మరుగుపరుచుకుని ఎడదల ఆత్మగల శక్తి వాడుకోమని యేసు నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. వాక్యం సెలవిస్తుంది, ఎవరిని సెలవిస్తుంది? యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనిషి అనేవాడు నా దృష్టిలో తల్లి గర్భములో నుండి బయటకు వచ్చిన దగ్గర నుండి కూడా పాపమునకు చాలా చాలా ఆసక్తి చూపుతూ ఉంటాడు. పిల్లల దగ్గర నుండి, యవనస్తుల దగ్గర నుండి, వృద్ధుల దగ్గర నుండి, నడికారు వయసు కలిగిన వారి దగ్గర నుండి కూడా అందరూ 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 కూడా పాపమునకు చక్కగా చక్కగా ఇష్టపడుతున్నటువంటి వారు. దేవునితోని సహవాసము కలిగేటువంటి సందర్భములోనే సర్పము యుక్తము కలిగినదై అవ్వను ఆదామును మరి మోసపురిచిన సందర్భములో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పాపము అందరిని పరిపాలన చేస్తూ ఉంది. అందుకని ఇక్కడ రాయబడి ఉంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. పవిత్రపరిచేది ఒకటే ఒకటి ప్రపంచంలో యేసు రక్తము. పవిత్రపరిచేది ఒకటే ఒకటి ఈ ప్రపంచంలో యేసు రక్తము తప్ప మరి ఇంకొకటి లేదు. అది కూడా పాపముల విషయములోనే. మరి దేనినైనా పవిత్రపరచవచ్చు, ప్యూరిఫై చేయొచ్చు. మురికి నీళ్ళను ఇప్పుడు మంచి నీళ్ళుగా చేస్తున్నారు. సముద్రపు నీరును జపాన్ లాంటి వారు, చైనా లాంటి వారు, ఇంకొక లాంటి వారు తీయట నీళ్ళుగా చేసుకుంటున్నారు. వేస్ట్ చెత్తలో నుండి కూడా గ్యాస్ను సృష్టిస్తున్నారు. ఎన్నెన్నో ప్రయోగాలు ఉండొచ్చు. ఈ భూప్రపంచంలో ఎన్ని ప్రయోగాలు ఉన్నా సరే, ఎన్ని ప్యూరిఫై ఫిల్టర్స్ ఉన్నా సరే, పాపము విషయంలో పాపములను శుద్ధి చేయడానికి, పాపములు కడగడానికి, పాపములు తీసివేయడానికి ఎవరు రాలేదు, ఏ మిషనరీ లేదు, ఏ మిషన్ లేదు.
ఒకటే ఒకటే లోక పాపములను మోసుకొని పో దేవుని గొర్రెపిల్లే కేవలం ఆ పాపములను సంహరించేది, ఆ పాపములను క్షమించేది. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. పవిత్రమైనటువంటి మనుషులుగా దేహము ఆత్మ రెండు పవిత్రము కలిగి ఉంటేనే మనము దేవునితో సహవాసం చేయగలుగుతాము, దేవునితో ఉంటాము, దేవుని యందు మనము నడవబడే వారముగా ఉంటాము. అది లేకపోతే ఉపయోగము లేనే లేదు. దేవుని వాక్యము మనం సెలవిస్తున్న సందర్భంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును యేసు రక్తమే. అది కేవలం యేసు రక్తం వల్లనే జరుగుతుంది. హెబ్రీ పదమూడు పన్నెండులో కూడా కొన్ని మాటలను మనము చదువుకున్న ఎడల, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను శుద్ధి చేయుటకై పరిశుద్ధపరచుటకై గవిని వెలుపుట శ్రమ పొందవలెను. గొల్గొతా కొండ మీద శ్రమ పొందవలెను. ఊరికి బయట ఆయనను సిలువ వేశారు. ఊరికి బయట సిలువ వేశారు, రాళ్లతో కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, వస్త్రాలను లాక్కున్నారు, ముఖము మీద ఉమ్మి వేశారు, చేతులకు గాయాలు, కాళ్ళకు గాయాలు, పక్కటెముకలు గాయాలు, బల్లెపు పోట్లతో మరి డొక్కలో పొడిశారు. యూదులు రాజంటాన్ని అపహాసం చేశారు, వస్త్రాలు లాక్కున్నారు, నిన్ను నువ్వు రక్షించుకోమన్నారు. ఈ ప్రజలందరూ కూడా మనుషులను వేధిస్తూ ఉన్నారు, బాధపరుస్తూ ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా దేవునిని ప్రేమించలేదు. ఈరోజు మనల్ని ప్రేమించే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఈ భూలోకంలో మన బంధువర్గం మనల్ని ప్రేమించదు. మనకి బంధువర్గమే శత్రువులు అవుతారు. ఎవరు అవుతారో తెలుసా? మన బంధువులే శత్రువులు అవుతారు. వాస్తవానికి మన బంధువులు మన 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 విషయాలలో మరి ఎంతగానో సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయరు. ఎందుకంటే దూరపు కొండలు నునుపు అన్నమాట. దూరపు కొండలు నునుపు, మిగతా వాళ్ళు చాలా మంచిగా ఉంటారు వాళ్ళకి. కాబట్టి గమనించండి, యేసుప్రభు వారి విషయాలు జరిగింది అదే. ఇవాళ మన విషయాల్లో జరగడం పెద్ద విశేషం ఉంది, మనలను దూషించడం పెద్ద విశేషం ఉంది, మనల్ని ఆడిపోసుకోవడం పెద్ద విశేషం ఉంది, వాళ్ళట్లా వీళ్ళెట్లా అంటాం పెద్ద విశేషం కాదు. ఎందుకంటే ఇది యేసుక్రీస్తు వారికి స్వయంగా జరిగింది. యూదయ జన సమూహము సైతం కూడా పిలాతు దగ్గర ఆ పాపమేదో మాకు రానివ్వండి, మేము అనుభవిస్తాం, కానీ ఈ యేసు ప్రభువును మాత్రం మీరు వదలటానికి వీలు లేదు, సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేసినటువంటి సొంత జనాంగం అన్నమాట. ఇలా మన గోత్రంలో మేము ఉన్నామంటే మమ్మల్ని ప్రేమించే వాళ్ళు లేరు.
ఈరోజు గోత్రము చెప్పుకొని మేము బ్రతకట్లేదు. ఇక్కడ దేవుని గోత్రము చెప్పుకొని బ్రతుకుతున్నాం, దేవుని గోత్రం చెప్పుకొని వాక్యం సెలవిస్తున్నాం, దేవుని పేరు చెప్పుకొని మేము గాలి పీల్చుకుంటున్నాం, దేవుని పేరు చెప్పుకొని మేము బ్రతుకుతున్నాం. ఎందుకంటే మనుషులు మనుషులు సహాయం వ్యర్థం అనుకున్నాం ఎప్పుడు. మనుషులు నమ్మదగిన వాళ్ళు కాదు. మనుషులు వాళ్ళంత దుర్మార్గపు ఆలోచనలు ఇంకెవరికీ ఉండవు ఈ సృష్టిలో. ఎందుకంటే మనుషులు కీడు కోరు కోరుకునేవాళ్ళు, మనుషులు చెడు తలంపులు కలిగిన వారు. కాబట్టి అలాంటి మనుషులు నేను ఎప్పుడు నమ్మను. ఒకటే, దేవుడి వైపు చూడాలి. మనం ప్రేమిస్తే మనం ప్రేమిద్దాం, మనల్ని ద్వేషిస్తే ప్రేమిద్దాం, మనల్ని దూషిస్తే ప్రేమిద్దాం, మనలను వ్యతిరేకిస్తే మనం ప్రేమిద్దాం. ఇదే మనకు తెలిసిన సత్యము, ఇంకొకటి లేదు, ఇంకొక సత్యము. యేసుప్రభు వారి విషయాలలో కూడా మనం పరిశీలన చేసుకున్నట్టయితే ఆయన బయట శ్రమ పడవలసి వచ్చింది. ఆయనను కనీసము జనసమూహములో కూడా ఉంచలేదు. కపాలమనబడినటువంటి ఆ యొక్క గొల్గొతా కొండ మీద ఆయనను సిలువ వేశారు. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై, నిన్ను నన్ను పరిశుద్ధపరచుటకై. కాబట్టి యేసు ప్రభువుని వద్దనుకున్న వాళ్ళందరూ కూడా తిరిగి పశ్చాత్తాపం పొందుకున్నారు. యేసు ప్రభు తెలియదనుకున్న వాళ్ళందరూ కూడా ప్రకటిస్తున్నప్పుడు కొన్ని వేల మంది రక్షణ మారు మనసు పొందారు. అదాత్మ ఈయనెవరో నాకు తెలియదని సెలవిచ్చారు, ఈయనెవరో నాకు తెలియదు అన్నారు. కానీ అలాంటి వ్యక్తులందరూ కూడా ఆయన పునరుద్ధానం అనంతరం కూడా ప్రార్థించినప్పుడు, ఇదిగో ఉన్నతమైన రీతిలో ప్రసంగాలు చెప్పినప్పుడు కొన్ని వేల మంది వేల మంది బాప్తీసాలు తీసుకున్న సంఘటనలు మనం చూసుకోగలుగుతున్నాం. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు రక్తము ఇప్పుడు కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను శుద్ధిపరచుటకై పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందవలెను అనే వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు మన పాపముల కొరకు దోషముల కొరకు ఆయన ఏం చేశాడు? ఆయన బహుగా శ్రమ పొంది ఉన్నాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే ఒకటి పదహారులో కూడా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటి పదహారులో కొన్ని మాటలను మనం ధ్యానం చేసుకుందాం. నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండనని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దిశలో మీకుండిన ఆశలను అనుసరింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటి పదహారులోని నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై విధేయత కలిగి ఉండాలి. ఈరోజు విధేయత లేదు, దేవుని బిడ్డలలో విధేయత లేదు. సంఘాలకు వెళ్తున్నారు, బాప్తీసాలు తీసుకుంటున్నారు, పరిశుద్ధాత్మ పొందుకుంటున్నారు, ముసుగులేసుకుంటున్నారు, చక్కటి ప్రార్థనలు చేస్తున్నారు, ఇంటికి వస్తే విధేయత లేదు.
క్రైస్తవులలో లేనిది ఏంటంటే విధేయతే, క్రైస్తవులలో లేనిది ఏంటంటే పరిశుద్ధత, క్రైస్తవులను చెప్పుకునే వారిలో లేనిది ఏంటంటే నీతి నియమము కట్టుబడి. ఈరోజు సంఘాలు ఎన్నెన్నో ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో వేల కోట్ల సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్క గ్రామానికి చిన్న చిన్న పల్లెటూర్లు కూడా పదేసి పదిహేను వేసి సంఘాలు ఉన్నాయి, క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. కానీ సంఘములు ఏర్పడుతున్నవి, కానీ సంఘములలోని లోపములు చాలా ఎక్కువగా ఉన్నవి. కావున మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకున్న ఆశలను అనుసరించి ప్రవర్తింపక. కాబట్టి పూర్వకాలములో ఉన్నటువంటి ఆ అజ్ఞానము, ఆ ఆశలు, ఆ ప్రవర్తన జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. బాప్తిసం తీసుకో, అయినా పూర్వపు అజ్ఞానము అనేది జరుగుతూనే ఉంది. ప్రార్థన చేయి, పూర్వపు అజ్ఞానము ఆ దశ జరుగుతూనే ఉంది. మళ్ళీ ప్రార్థనతో ఎన్ని కొట్టుకొని పోవట్లా, పరిశుద్ధాత్మతో ఎన్ని కొట్టుకొని పోవట్లా, బాప్తిసంతో ఎన్ని కొట్టుకొని పోవట్లా. కానీ మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక, అంటే అనాది కాలంలోనే ఈ సమస్యలు అక్కడ తలెత్తున్నాయి కాబట్టి ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ఇప్పటికీ కూడా అవి కొనసాగుతూనే ఉన్నాయి. సంఘాలలో సంఘాలలో సేవకులలో, సంఘాలలో, విశ్వాసులలో, ప్రతి అంశములో కూడా పూర్వపు అజ్ఞానపు దశలో మనకు ఉన్నటువంటి ఆశలను అనుసరించే నడుస్తున్నారు చాలామంది. ఎవరు బాగుపడటం ఇష్టపట్ల, ఎవరు స్వార్థ చేయటం ఇష్టపట్ల, ఎవరు వాక్యాలు చెప్పడం సేవకులు ఇష్టపట్ల, విశ్వాసులు విశ్వాసులకి ఇష్టపట్టలేదు. కోపాలు, తాపాలు, సంఘ సంఘాలకు విభేదాలు. మాది ఆ సంఘం, మీరు ఈ సంఘం, ఎవడు బాబుగాడు సంఘం ఇది, దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనం చదువుకుంటూ ఉంటాము. సంఘం ఎవడు బాబుగాడిదండి? ఎవరు నాయనమ్మది, ఎవరు బాబుది, ఎవరి తాతది ఇది సంఘము. సంఘము దేవునిది, మాది కాదు ఇది. ఇప్పుడు కట్టుకున్న మందిరం మాది కాదు, సంఘము మాది కాదు, సంఘము దేవునిది, పరిశుద్ధపరచబడిన సంఘము. కాబట్టి ప్రవర్తన అనేది ప్రేమకరంగా ఉండాలి, ప్రవర్తన అనేది మేలుకరంగా ఉండాలి, మన ప్రవర్తన అనేది ఆశీర్వాదకరంగా ఉండాలి, మన ప్రవర్తన అనేది దీవెనకరంగా ఉండాలి, మన ప్రవర్తన అనేది ఇతరులను ప్రేమించేదిగా ఉండాలి మన ప్రవర్తన. ఈరోజు అది లేదు, క్రైస్తవులలో అది లేదు, సంఘాలలో అది లేదు. సంఘాలలో లేని కొరత ఏంటిది? ఇదే ప్రేమ, వాత్సల్యం, అనురాగము, మరి క్షమాపణ లేదు సంఘాలలో లేదు. సేవకుడికి అస్సలు లేవు, సేవకులకు అస్సలు లేవు ఇలాంటివి. బోధించేవారిగా ఉన్నారు తప్ప వీటిని ప్రయోగాత్మకంగా చేసి చూపించే సేవకులు ఎక్కడ దొరకట్లా. స్వార్థము, స్వార్థము, ఈ సంఘము నాది, ఈ ఆస్తి నాది, నా తరాలకు ఇవ్వాలి దీన్ని, ఇంకొక తరానికి ఇవ్వాలి, ఇంకొక తరానికి ఇవ్వాలి, ఈ ప్రాంతం మాది, ఈ ప్రాంతంలో మేమే ఉండాలి, ఈ ప్రాంతం అంతా మాకు సంబంధించింది. ఆఖరికి సమాధులను కూడా కబ్జా చేస్తున్నారు. తెలుసా మీకు ఈ విషయం? సేవకులు, పాస్టర్ గారులు సమాధులు మాయే అంటున్నారు, ప్రాంతం మాదే అంటున్నారు, సంఘం మాదే అంటున్నారు, ఈ ఊరు మాదే అంటున్నారు ఏకంగా. మరి యేసుప్రభు అడిగిపోయాడు, మరి పాపం యేసుప్రభుని తొంగలో తొక్కేశారు, యేసుప్రభుని వదిలేశారు. ఇక యేసుప్రభు వద్దు మాకు, మాకు ఊరుంటే చాలు, సంఘం ఉంటే చాలు. ఆఖరికి సమాధులు కూడా కబ్జా చేస్తున్నారు. దౌర్భాగ్యపు పరిచర్య, దౌర్భాగ్యపు పరిచర్య. అందుకని ఇక్కడ పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో రాయబడినటువంటి అంశము, ఒకటవ అధ్యాయంలో రాయబడిన అంశం అదే. ఏమని రాయబడి ఉంటుందంటే, మీరు పూర్వపు అజ్ఞానపు దశలో మీకుండిన ఆశలను అనుసరించి అనుసరించి ప్రవర్తింపగా, ఆశ, ఇంకా ఆశ, ఇంకా రావాలి, ఇంకా రావాలి, ఇంకా లక్షలు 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 రావాలి, కోట్లు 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 రావాలి. రెండు వందల మంది సంఘం ఉంటే అబ్బా ఇంకొక నాలుగు వందల మంది ఉంటే బాగుండు, నాలుగు వందల మంది సంఘం ఉంటే ఎనిమిది వందల మంది ఉంటే బాగుండు, వెయ్యి మంది ఉంటే బాగుండు, లక్ష మంది ఉంటే బాగుండు, అసలు ఈ ప్రపంచానికి నేనే రాజుగా ఉంటే బాగుండు అనుకున్నటువంటి దౌర్భాగ్యపు సేవకులు, విశ్వాసులు చాలామంది ఉన్నారు. మొత్తుకుంటున్నారు, అనాది కాలంలోనే మొత్తుకుంటున్నారు, చలవిస్తున్నారు, ప్రకటన చేస్తున్నారు. ఒరే నాయనా, మీకున్నటువంటి పూర్వపు అజ్ఞానపు దశలను తీసివేసుకోండిరా, ఆశలను తీసివేసుకోండిరా, మీరు అట్లా ప్రవర్తించొద్దురా మీరు. ఎందుకంటే మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు. మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. పరిశుద్ధ ప్రవర్తన ప్రేమించేదిగా ఉండాలి, పరిశుద్ధ ప్రవర్తన ఆదరించేదిగా ఉండాలి, పరిశుద్ధమైన ప్రవర్తన కింద స్థాయిలో ఉన్నటువంటి పేదవారిని కూడా ప్రేమించాలి. సేవకులను, సేవకురాండ్రులను, సమాజాన్ని, దేశాన్ని, హిందువులు, ముస్లింలు, ప్రతి ప్రతి వర్గాన్ని కూడా ప్రేమించాలి. అసలు ఎవరిని తిరస్కరించడానికి వీలు లేదు, ఎవరిని కూడా మనం గాయపరచడానికి వీలు లేదు. యేసుప్రభు చేసింది అదే. యేసుప్రభు చేసింది అందరినీ ప్రేమించాడు. కుంటోని, గుడ్డోని, కుష్ఠోని, కన్ను లేనోని, కాలు లేనోని, ఆఖరికి కురుపులతో ఉన్నోడిని, కుష్ఠరోగం ఉన్నోళ్ళని కూడా ప్రేమించి హక్కున చేసుకుని వారిని వారిని చేద తీర్చి వారిని స్వస్థతపరిచి, నేను నిజమైన దేవుడిని ఆయన, ఆ పరిశుద్ధుడిని ఆయన నిరూపించుకుంటే, ఈరోజు పరిస్థితులు, సేవా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కబ్జాలు చేసుకుంటున్నారు, సమాధులు కబ్జాలు చేస్తున్నారు, గ్రామాలను కబ్జాలు చేస్తున్నారు, సంఘాలను కబ్జాలు చేస్తున్నారు, మనుషులు కబ్జాలు చేసి ఇది నాది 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 అనే వాళ్ళు వారి విర్రవీగుతున్నారు. ఎక్కడ న్యాయం ఉందండి క్రైస్తవ్యములో? కాపరికి న్యాయం లేదు, విశ్వాసులకు న్యాయం లేదు, గ్రామాలకు న్యాయం లేదు. గ్రామ ప్రజలు అంధకారములో ఉండి బ్రతుకుతున్నారు. కళ్ళు తెరవబడట్లా, ఎవరికి కళ్ళు తెరవబడట్లా, కళ్ళు మూసుకుపోయినాయి. ప్రజల కళ్ళు మూసుకుపోవటం వల్ల ఇలాంటి సేవకులు, విశ్వాసులు ఈరోజు తయారవుతున్నారు సమాజంలోని. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీ పూర్వపు అజ్ఞానపు దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. కాబట్టి అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరుగుదరు కదా. ఆయన జగత్ పునాది వేయబడక మునిపే నియమింపబడిన కానీ తన్ను మృతుల నుండి లేపి తన తనకు మహిమిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడను. కడవరి కాలమందు ప్రత్యక్షపరచబడను. కడవరి కాలములో ప్రత్యక్షపరచబడే సమయాలలో నీవు ఏమని నువ్వు బోధిస్తావు? కడవరి కాలములో ప్రత్యక్షమైనప్పుడు నువ్వేమి నువ్వు లెక్కము చెబుతావు? కడవరి కాలములో ఆయన కనబడ్డ సమయాలలో, కడవరి కాలములో మనము లేపబడే సమయాలలో మనం ఏమి బ్రతికామనేది ఆయన ముందు చెట్ట అప్పగింపాలి, అప్పగించాలి. ఎవరెవరిని ప్రేమించావు, ఎవరెవరిని ఆదరించావు, ఎవరెవరికి అన్నం పెట్టావు, ఎవరెవరికి కూడు గుడ్డ ఇచ్చావు, ఏ చిన్నవారిని, ఏ చితకవారిని, ఎటువంటి వ్యాధిగ్రస్తులను, ఏ ప్రజలను, ఈ నీ ప్రాంతము వారిని నువ్వు ఎలా ప్రేమించావు అనేది కూడా దేవుడు లెక్క అడుగుతాడు. అప్పుడు ఏం చెబుతావు నువ్వు? ఏం చెబుతావు? అది అది దేవుని వాక్యం సెలవిస్తుంది. కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడినది. నిరీక్షణ, విశ్వాసమును కాగా, చూడండి ఎంత కాగా మీ విశ్వాసము నిరీక్షణ దేవుని యందు ఉంచబడినది. దేవుని యందు ఉంచబడే వాటి యందే ఆయన ఆయన మొగ్గు చూపుతాడు. దేవుని యందు లేని వాటి విషయాలలో తీర్పు ఆయనకు కనపడాలి. మన నీతి ఆయన కనబడాలి, మన పరిశుద్ధత ఆయన కనబడాలి, అసలు మనం ఆయన కనబడాలి. దాచబడుచున్నదంట. ప్రతి ప్రవర్తన ఆయన దగ్గర దాచబడుచున్నది, అంతే కదా. కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడినది. అంటే దేవుని యందు దాచపెట్టబడుచున్నవి ఏంటయ్యి? ఈ భూలోకంలో ఉన్నటువంటి విశ్వాసము, ఈ భూలోకంలో మనం ఉంచబడినటువంటి నిరీక్షణ ఆయన దగ్గర దాచపెట్టబడే, బ్యాంకులో దాచిపెట్టుకున్నాడు, ఆయన దాచిపెడుతున్నాడు మన ప్రవర్తన అంతా. రేపు లెక్క తీస్తే, చెట్ట తీస్తే ఒక్కొక్కళ్ళ విషయాలలో మామూలుగా ఉండదు అన్నమాట, మామూలుగా ఉండదు. ఆ యేసుబాబు వాళ్ళు ఏం కాదులే అనుకుంటున్నారు చాలామంది. యేసుబాబు వాళ్ళు ఏం చేసినా ఏం కాదులే అనుకుంటున్నారు సేవకులు, విశ్వాసులు. ఈ మనుషులు ఎవరైనా సరే తప్పించుకోవడానికి వీలు లేదు. వారి వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలము దొరుకుతున్నది. నువ్వు ఏమి విత్తుతావు అదే కోసుకుంటావు. కాబట్టి ప్రియమైన సంగమా, మీరందరూ కూడా దేవుని విషయాలలో భయము భక్తి కలిగి జీవించాలి, పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధత లేకపోతే ఉపయోగము లేనే లేదు. కాబట్టి మనము పూర్వపు అజ్ఞానపు దశలో మనము ఏ రకంగా ఉన్నాము? పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక, సాతాను వడిలో ఉన్నప్పుడు, సాతాను కోరల్లో ఉన్నప్పుడు, సాతాను కవిగిలిలో ఉన్నప్పుడు ఏమేమి ఆశలు కలిగి ఉన్నారో, ఏమేమి భయంకరమైన పాపములు కలిగి ఉన్నారో, ఏమేమి చెడు ప్రవర్తన కలిగి ఉన్నారో వాటి వద్దిక మీరు వాటి వైపు మీరు చూడకాకండి. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులే. సమస్త ప్రవర్తన అనగా ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు కూడా నీ ప్రవర్తన ఏదైతే ఉందో దాని యందు ప్రభువారు లెక్క చూస్తాడనమాట. నా మాట, నా చూపు, నా తలంపులు, నా క్రియలు సమస్తము దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన దాచిపెడుతున్నాడు, దాచిపెడుతున్నాడు. మన విశ్వాసము విషయాలలో, మన నిరీక్షణ విషయాలలో ఆయన ఏం చేస్తున్నాడు? కడవరి కాలమందు కాగా మీ విశ్వాసమును నిరీక్షణను దేవుని యందు ఉంచబడి ఉన్నది. ఉంచబడినది బయటికి తీస్తాడు. లెక్క అప్పచెప్పాలి మనమందరము. కాబట్టి నిజాయితీగా నియమముతో ప్రభువు రక్తముతో కడగబడి మనం పవిత్రమైనటువంటి వారముగా మనం జీవించాలి. పవిత్రత లేకపోతే, ఆ పవిత్రతలో నుండి వచ్చిన జాలి లేకపోతే, పవిత్రతలో నుండి ఉండి వచ్చినటువంటి ఆ నీతి లేకపోతే, యేసు ప్రభు రక్తములో ఉన్నటువంటి ఆ పవిత్రతలో ఉన్నటువంటి ఆ మనకు ఆ లక్షణాలు లేకపోతే మనం ఉపయోగము లేని వారముగా ఉంటాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో మనమందరము కూడా ప్రభు వారము, ప్రభు బిడ్డలు, ప్రభుతో కడగబడిన వారము. వీలైతే మనము సమాజాన్ని, ఈ దేశాన్ని, ఈ ప్రజలను, ఈ యొక్క జనసమూహము, ఈ ప్రాంతము, మన బంధువుల కొరకు, మన మన స్నేహితుల కొరకు, మన సంఘము కొరకు, ఇతర సంఘముల కొరకు, ఇతర సేవకుల కొరకు, ఇతర విశ్వాసుల కొరకు, ఇతర మతస్థుల కొరకు, అన్య జన సమూహము కొరకు ప్రార్థించేటువంటి వారముగా, మేలుకరంగా, దీవెనకరంగా, లాభకరంగా మనం మన ప్రవర్తనను కనపరుచుకుంటూ మనం దేవుని యందు మనం నిరీక్షణ ఉంచే వారముగా ఉండాలి. అప్పుడు మన విశ్వాసము, మన నిరీక్షణ అక్కడ కనబడుతుందని వాక్యం సెలవిస్తుంది. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము కలిగిన దేవుని వాక్యము మూలముగా అక్షయబీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనసులను పవిత్ర పరుచుకొని వారై ఉండుడి. చూడండి, సహోదర ప్రేమ ఎవరికి ఉందండి? సహోదర ప్రేమ ఎవరికి ఉంది? ఈరోజు దేవుడు విస్తారంగా ఆశీర్వదించినా ఆ ప్రాంతంలో చిన్న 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 సేవకులు ఎవరన్నా వస్తే వాళ్ళ మీద రాకోకుండా ఉండాలని ఈరోజు కడుపు నిండిన వాళ్ళందరూ కూడా చేదుకాయలు కోస్తూ ఉన్నారు. విస్తారమైన జనసమూహము, విస్తారమైన సంపద, విస్తారమైన కారులు, విస్తార విస్తారమైనటువంటి జనసమూహము ఉన్నా సరే ఆ ప్రాంతంలో దేవుడు ఎవరన్నా ఏర్పాటు చేసుకొని ఆ పరిచర్య చేసేవారి విషయాలలో, సేవకుల విషయాలలో ఉన్నారనుకో, ఇక వాళ్ళు రావటానికి వీల్లేదు. ఇదంతా మాది, ఈ సంఘములు మావి, ఈ జనసమూహం మాది, ఈ ఊరు మాది, ఈ సమాధులు మావి. అబ్బా, ఎంత ఘోరమైనటువంటి మనుషులండి.
లెక్క అప్ప చెప్పే రోజు వస్తుంది. అర్థమవుతుందా? అందుకనే దుర్మార్గపు బుద్ధి ఉండకూడదు ఎప్పుడు కూడా. మంచి స్వభావం ఉండాలి, మంచి స్వభావం ఉండాలి. ఇతరులను ప్రేమించాలి, చిన్నవారిని ప్రేమించాలి, పెద్దవారిని ప్రేమించాలి, వృద్ధుని ప్రేమించాలి, పేదవారిని ప్రేమించాలి. వీలైతే సహాయం చేయాలి, అన్నం లేని వాడికి అన్నం పెట్టాలి. బైబిల్ చెప్పేది అదే. ప్రేమించండి, ప్రేమించండి, సహోదర ప్రేమ కలిగి ఉండండి. ఎవరిని సెలవిస్తుంది ఇక్కడ? మీరు నిష్కపటమైనటువంటి సహోదరుల ప్రేమ కలుగునట్లుగా మీరు సత్యమునకు విధేయులగుడి చేత మీ మనసులను పవిత్రపరచుకుని వారై ఉండండి. నిష్కపటమైన సహోదర ప్రేమ ఏడన్నా ఉందా? క్రైస్తవ సంఘాలలోనే లేదు. అసలు మనం ఎవరో దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లే. క్రైస్తవులు అనబడిన వారిలో నిష్కపటమైన ప్రేమ లేదు. క్రైస్తవ సంఘాలలో నిష్కపటమైన ప్రేమ లేదు. సేవకులలో సరైన ప్రేమ లేదు. ఇంకెక్కడ దొరుకుతుందండి? యేసుప్రభు వారు ఆయన ప్రేమ అంతా ఇచ్చి, ఆయన శరీరం ఇచ్చి, ఆయన రక్తం ఇచ్చి, అరే నాయనా మీకోసం నేను చచ్చిపోతున్నా, మీకోసం నేను నా రక్తాన్ని ఇచ్చా, నా శరీరాన్ని ఇచ్చా, నా ప్రేమనిచ్చా, మీరు అలా బ్రతకండి అంటే ఈరోజు సంఘములు కబ్జాలు కబ్జాలు అయిపోతున్నాయి, ప్రాంతాలు కబ్జాలు అయిపోతున్నాయి, సమాధులు కబ్జాలు అయిపోతున్నాయి, మనుషులు కబ్జాలు అయిపోతున్నారు. అర్థమవుతుందా? ఎరందొత్తి నగరంతా నాదే అనుకోవటం కబ్జానే, ఈ మనుషులందరూ నా వాళ్ళు అనుకోవటం కబ్జానే. ఆఖరికి సమాధులు కూడా కోరుకుంటున్నారంటే ఏం చేయాలి? ఇక సమాధులు కోరుకునే వాళ్ళు ఎవరండి? సమాధులు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఈ ఊరు నాదే, ఈ సంఘము నాదే, ఈ సమాధులు నాయే అనుకునే వాళ్ళ యొక్క వినాశనమైనటువంటి బుద్ధి అది తరిగిపోయే రోజు వస్తుంది, లెక్క చూసే రోజు వస్తుంది, దేవుడు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. అది నువ్వైనా నేనైనా ఎవరైనా మనం అలా ఉండటానికి వీల్లేదు. ఒకటే మనం నిష్కపటమైన ప్రేమ, ఒకటే మనము మనము దేవుని పిల్లలుగా ఉండాలి. ఎలా ఉండాలి? కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. బైబిల్ చదవట్లా ఎవరు సేవకులు, విశ్వాసులు బైబిల్ చదవట్లా. విశ్వాసులు వెళ్తున్నారు, చక్కగా మాంసం తిని ముసుగేసుకుంటున్నారు, పది రూపాయలు కానుకేస్తున్నారు, ఇంటికి వస్తున్నారు, అయిపోయింది విశ్వాసుల పని. సేవకుడు ఏం చేస్తున్నాడు? ఎంతమంది వస్తున్నారు లెక్కేసుకుంటున్నారు, ఎంత కానుకలు వస్తున్నాయి లెక్కేసుకుంటున్నారు, అయిపోయింది. ఇక ఆదివారం అయిపోయింది. ఈ రెండు పనులే జరుగుతున్నాయి సంఘాలలో. బైబిల్ చదవట్లా ఎవరు, సేవకులు బైబిల్ చదవట్లా, విశ్వాసులు బైబిల్ చదవట్లా, బైబిల్ అనుసారంగా బ్రతకట్లా, అసలు దేవుని భయం లేదు ఎవరికి. కానీ ఇక్కడ వాక్ వాక్యం సెలవిస్తుంది, కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకున్న ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతున్నారని మీరు ఎరుగురా.
ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి మనకి, ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి. ఏమనుంది? మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము కలిగిన దేవుని వాక్యము మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుటకు మీ మనసులను పవిత్రపరచుకున్న వారై ఉండుడి. ఎన్ని వాక్యాలు ఉన్నాయి, ఎన్ని వాక్యాలు ఉన్నాయి. ఇన్ని వాక్యాలు ఎక్కడికి పోతున్నాయి? తొంగలో తొక్కుతున్నారు. ఇన్ని వాక్యాలు ఎక్కడికి పోతున్నాయి? అనుసరించట్లేదు. ఇన్ని వాక్యాలు ఎక్కడికి పోతున్నాయి? సేవకుల విశ్వాసుల విషయాలలో, గ్రామస్తుల విషయాలలో వద్దు, ఇవన్నీ వద్దు మనకి, ఇవన్నీ వద్దు. కాబట్టి దేవుడు తప్పక తీర్పు తీరుస్తాడు, తప్పక శిక్ష విధిస్తాడు, తప్పక గర్విష్ఠులను గర్విష్ఠులను పొగరబోతు కలిగిన వారిని, అన్యాయస్తులను అన్యాయస్తులను అదవుతుందా, మోసగాండులను నటించే వారి యొక్క నడ్డి విరిచే కాలం వస్తుంది, తొందరలోనే వస్తుంది. మనం అలా కాకుండా ఆయన శిక్షను మనం తప్పించుకొని ఆయన రాజ్యానికి మనం వారసులుగా ఉండాలి. ఆయన రాజ్యా ఆయన రాజ్యానికి మనము వారసులుగా ఉండాలి. కాబట్టి ప్రాముఖ్యమైన సమయంలో మనమందరం కూడా దేవుని యొక్క రక్తములో కడగబడుచు దేవుని యొక్క శక్తిని బలాన్ని పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం.